అప్పుడు మనం ఎక్కడుండేవారిని? అందరిలాగానే లోకములో మనకి నచ్చినట్లుగా మనం జీవించేవారిమి. నీతి అంటే తెలియదు, అంటే తెలియదు, సత్యం అంటే తెలియదు, అంతే కదా? జీవించినట్లుగానే మనం కూడా. ఇప్పుడు ఎందుకు మనము వారికి వేరుగా జీవిస్తున్నామని అంటే, మనం ఈ లోకము ఒక దినము గతించిపోతుంది, పరలోకంలో మనం ఉండాలి అంటే ఈ లోకంలో కొన్నిటికి మనం దూరంగా ఉండక తప్పదు. ఆమేన్ చెప్పండి. అలాగే దేవునికి వేరుగా ఉండడం, లోకమునకు లోకములో ఉన్న వాటికి దూరంగా ఉండాలి, దేవునికి మాత్రం మనం దగ్గరగా ఉండాలి. దాన్ని మనం కంటిన్యూ చేద్దాం, దాన్ని కంటిన్యూ చేద్దాం. అలా చదవండి కొంచెం.
ద్వారమున ప్రవేశించువాడు.
ద్వారమును ప్రవేశించేవాడు.
గొర్రెల కాపరి.
స్తోత్రం చెప్దామా గట్టిగా? గొర్రెల గొప్ప కాపరి నా యేసు, మంద కొరకు ప్రాణం పెట్టిన నా యేసు. హల్లెలూయా. సరే, ఇక్కడ దొంగ అనుకోండి, ఆయన వేరే ప్రవేశిస్తాడు, ద్వారం గుండా రాలేడు. ఆ వ్యక్తికి ధైర్యం సరిపోతుందా? చాలదు. కానీ అక్కడ అంటాడు, ద్వారం వాడు ఎవరు? గొర్రెల కాపరి. కాపరి అంటే కాచేవాడు, మేపేవాడు. ఆమేన్ చెప్పండి. పోషించేవాడు, రక్షించేవాడు. ఆమేన్ చెప్తారా? ఇవన్నీ కూడా ఉండే లక్షణాలు. గొర్రెలున్న మనలను రక్షించడానికి ఆయన వచ్చాడు. మాటలు ఉన్నాయి. ఎలాగ మనం కిందకి వెళ్తే, ద్వారమున ప్రవేశించేవాడు ఎవరంటే గొర్రెగా వస్తాడు. నా గొర్రెలు